సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. రథసప్తమి రోజు సూర్యభగవాని ఆశీస్సుల కోసం కొన్ని పరిహారాలు చేస్తే మనకు అంతా శుభమే జరుగుతుంది. రథసప్తమి రోజున కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్యస్థానం బలపడుతుంది. ఆ రోజు పొరపాటున కూడా ఉప్పు తినకండి. ఆ రోజు ఉప్పు దానం చేయటం శుభప్రదంగా పరిగణిస్తారు. నదిలో నువ్వులు నువ్వుల నూనెతో చేసిన దీపం వెలిగించి వదిలితే చాలా మంచిది. ఇలా చేయటం వల్ల వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. బెల్లంతో చేసిన ప్రమాణాన్ని పరమాన్నం సూర్యునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచిది. పప్పు, బెల్లము, రాగి, గోధుమలు, ఎరుపు, నారింజ రంగు వస్త్రాలు దానం చేయటం వల్ల చాలా మంచిగా జరుగుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.